హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎప్పుడు చూసినా సేమ్ యూస్ అండ్ మనకి తెలిసినటువంటి మన పొలము అండ్ మన మామిడి చెట్లు మాత్రమే చూపిస్తున్నాను కదా. ఇప్పుడైతే కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. మా మమ్మీ వాళ్ళ పొలంకి అయితే మేము వెళ్తున్నాము. సో వెళ్ళే వ్యూ అనేది మీతో షేర్ చేసుకుందాం అనేది చూపిస్తున్నాను. విలేజెస్లో ఎలా ఉంటుంది, అసలు ఎట్లా వెళ్ళాలి, ఎటు నుంచి ఎటు రావాలి అనేది చెప్దాం అనుకుంటున్నాను. జస్ట్ మా మామయ్య వాళ్ళ పొలం దగ్గర మాత్రమే చూపిస్తాను. అండ్ ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుందో. అక్కడ వచ్చేసి మా మామయ్య వాళ్ళు మంచిగా మినుము అయితే పీకుతూ ఉన్నారు. సో మేమైతే ఈ కట్టలో నుంచి వెళ్ళాలి. ఈ కట్ట పైగా మిడిల్లో అయితే చిన్న కాలువ ఉంటుంది, పది అంటాము. అటు సైడ్ ఇటు సైడ్ అయితే కట్టలు ఉంటాయి. అలానే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు. ఇది వచ్చేసి మామిడి తోట, చాలా పెద్ద పెద్ద మామిడి చెట్లు అండి. అండ్ అలానే ఇప్పుడు మనకి ఉగాది పండుగ వచ్చేస్తుంది కదా, చక్కగా మామిడికాయలు అయితే తయారైపోయి ఉన్నాయి చిన్న చిన్నగా. అండ్ ఇక్కడ వచ్చేసి మాకు పెద్ద స్నేక్ అయితే కనిపించింది, నీళ్ళకొయ్య. అండ్ అలానే ఇవన్నీ ఫేస్ చేస్తూ అయితే ప్రతి ఒక్క రైతు వెళ్ళాలి, వాళ్ళ వర్క్స్ అనేవి వాళ్ళు చూ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి మినుము కాబట్టి చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడ చూసారా మామిడి తోట ఎంత పెద్దగా ఉందో. అంటే మాకు సంబంధించి మాకు దగ్గరలో ఉన్నటువంటి ఈ తోట ఒక్కటే మాకు పెద్దగా ఉందన్నమాట. ఇంకా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. బట్ ఇక్కడ వచ్చేసి మనకి కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఇలా ఉంటాయి. అలానే బయట ఇక్కడున్న స్పెషాలిటీ ఏంటంటే బయట ఎంత వేడిగా ఉన్నా మనం ఇక్కడికి సేద తీరడానికి వచ్చినప్పుడు మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ అలానే ఆ తోటలో నుంచి అయితే మనం బయటకు వచ్చేసి మెల్లగా అక్కడ కనిపిస్తుంది కదా ఆ కుప్ప దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. చూసారా బయట ఎంత వేడిగా ఉన్న వ్యూ మాత్రం చాలా బాగుంది. అండ్ అలానే మంచి ఎండలు అయితే ఎక్కువగా వీస్తూ ఉన్నాయి, వేడి వేడి గాలులు. అండ్ ఎండ కూడా తాపం ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళ కోసం అయితే కొంచెం చిల్ అవుతారని థమ్స్అప్ అయితే తీసుకెళ్తూ ఉన్నాము. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మన పొలంలో వచ్చేసి కుప్పలు అయితే హార్వెస్ట్ ఏం చేసాము. ఇక్కడైతే ఇంకా కుప్పలు ఎవరు కొట్టలేదు, ఇటు సైడ్ మొత్తం కుప్పలుగానే ఉన్నాయి. అండ్ మంచిగా ఈ మినుము వచ్చేసి ఎలా పీకుతారు ఏంటి అనేది కూడా చూపించేస్తాను నేను ఈరోజు. ఫస్ట్ అయితే ఇలా మినుము చేను ఉంది కదా, ఇదైతే నిలువ మీద ఉంది అంటాము. అండ్ దాన్ని అయితే ఇట్లా కొడవలతో కొయ్యడము లేదంటే చేతితో పీకడం వల్ల ఇట్లా వచ్చేస్తుంది. సో దీన్ని అయితే ఇట్లా వదులు రూపంలో అయితే వేస్తారు. వేసుకున్న వేసుకున్నట్లు వెళ్ళిపోతూ ఉంటారు. అంతకుముందు అయితే ట్రాక్టర్లతో అండ్ ఎద్దుల బండ్లతో అయితే తొక్కించేవాళ్ళు. ఇప్పుడైతే నమిలి ఊసేస్తుంది అనమాట హార్వెస్ట్. సో దాంతో అయితే పట్టించేస్తున్నారు, చాలా ఈజీ అయిపోతుంది. లేదు అనుకుంటేనేమో ఇక్కడ కూలీలకి వీళ్ళకి ఇంకా ఉగాది పండుగ కూడా రాలేదండి. నార్మల్గా అయితే శివరాత్రి రాగానే బాగా ఎండలు ఎక్కువగా ఉంటాయి అంటారు కదా. సో శివరాత్రికి ముందే బాగా ఎక్కువగా ఎండలు రావడం అనేది వీళ్ళు రైతులు అనేది కష్టం.
వర్క్ చేయడానికి వెళ్ళినా కూడా వాళ్ళకి కన్వీనియంట్గా లేకపోవడము, ప్రతి ఒక్కరూ డల్ అయిపోతున్నారు, సిక్ అయిపోతున్నారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రీజన్ ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఎండలో వర్క్ చేయడం వల్ల కొంచెం చిల్ అవ్వడానికి అని చెప్పేసి ఆ పని యొక్క ప్రెజర్ అనేది తగ్గడానికి థమ్స్అప్ కోసం అయితే లేస్తూ ఉంటారు. సో చక్కగా తాగేసి కొంచెం చిల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పని అనేది వాళ్ళు కంటిన్యూషన్ చేస్తూ ఉంటారు. అండ్ అలానే ఇక్కడ వచ్చి చూసారా, ప్రతి ఒక్కరు మంచిగా అట్లా నుంచుని అట్లా ఒక సిప్ చేసిన తర్వాత ఆస్వాదిస్తూ ఉంటారు. అండ్ అలానే ఇది మొత్తం కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్, ఒక రోజులో అయితే అవ్వదు. అండ్ ఈరోజు రేపు అంటే రెండు రోజులు చేస్తే కానీ ఈ వర్క్ అనేది కంప్లీట్ అవ్వదు. అండ్ స్పీడ్ స్పీడ్గా చేయడానికి కూడా వాళ్ళు చేసినా కానీ ఈ ఎండకి చేయలేకపోతున్నారు. అండ్ అలానే ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వ్యూ అనేది ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా అయితే ఇట్లా ఆడుతూ పాడుతూ ఎండ వాన చలి అట్లా ఏమీ ఉండదండి వీళ్ళకి. ప్రశాంతంగా అట్లా చొక్కాలు వేసేసుకొని పైన టవల్ కట్టేసుకొని మంచిగా వర్క్ అనేది చేస్తూ ఉంటారు. అండ్ అలానే ఇది వచ్చేసి మినప చేను. ఇంకా తెలియని వాళ్ళు ఎవరంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి చూపిస్తున్నారు మా మావయ్య, ఇంక ఇవి ఉన్నాయని చెప్పేసి తాగేసి చక్కగా ఇంకా మళ్ళీ వారు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. అలానే వాళ్ళకి ఇచ్చేసాం కదా, వాళ్ళు తాగిన తర్వాత అయితే ఇట్లా రిటర్న్ అయిపోయాము. ఈ కాలువ ఉంది కదా, సో ఈ కాలువ అయితే పక్కనే ఉంది. మామిడి తోటకి చాలా చల్లని గాలి అయితే వీస్తూ ఉంటుంది. అలానే మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం కదా. సో వ్యూ అయితే చూసారు ఎంత బాగుందో. అలానే thanks for watching.